పరిశుభ్రమైన వాతావరణం గ్రామాల అభివృద్ధికి తోడ్పడుతుందని తాడికొండ నియోజకవర్గ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ అన్నారు. ఫిరంగిపురంలో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో అపరిశుభ్రంగా ఉన్న ప్రాంతాల్లో ఎమ్మెల్యే చీపురు పట్టి చెత్తను ఊడ్చారు. ప్రతి దుకాణానికి వెళ్లి ప్లాస్టిక్ కవర్లు వాడరాదని, ప్రతి ఒక్కరూ కాటన్ సంచులు వాడాలని తెలిపారు. ఈ సందర్భంగా ఫిరంగిపురం ఆర్టీసీ బస్టాండ్ వద్ద నుండి పంచాయతీ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ సచివాలయ సిబ్బంది స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొనాలని, పాల్గొనకపోతే క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామన్నారు. కార్యక్రమంలో మండల అధికారులు, తెలుగుదేశం, జనసేన, బిజెపి నాయకులు పాల్గొన్నారు.
ఒక చిన్న విషయం గుర్తు చేస్తాను. ఒక పంచాయతీలో, గుంటూరు జిల్లా గుంటూరు రూరల్ మండలం ఒక పంచాయతీలో 55,000 రూపాయలు డ్రా చేశారు. డ్రా చేయాలి. ఈఓఆర్డి గారు, డిఎల్పిఓ గారు, ఎండిఓ గారు ముగ్గురు కౌంటర్ సంతకం. కానీ ఆ పంచాయతీలో ఈ కార్యక్రమానికి సంబంధించిన ముఖ్యమైన 2-3 అంశాలు తెలుసుకోవాలి. ఇదేదో ఎమ్మెల్యే గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసే కార్యక్రమం కాదు. ఇది ప్రతి గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యదర్శి, గ్రామంలో ఉన్న సచివాలయ సిబ్బంది, ఒకవేళ పంచాయతీలో పనిచేసే కార్యదర్శులు, సిబ్బంది అందరూ కలిసి ఆ పంచాయతీ పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరూ, ఆరోగ్య కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు, లేదా ఇంకేదైనా అవసరమైతే స్కూల్స్ కూడా ఇన్వాల్వ్ చేసి సర్పంచ్ గారు ముఖ్యంగా అందరినీ ఆర్గనైజ్ చేసి ఈ కార్యక్రమం చేయాలి. ప్రతి నెల మూడవ శనివారం తప్పనిసరిగా ప్రతి ప్రతి గ్రామంలోనూ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. అయితే ఎక్కువ మంది నాయకులు నేను చూస్తున్నాను, మా తెలుగుదేశం వాళ్ళు, మిగిలిన వాళ్ళ గురించి నాకు నేను మాట్లాడతాను కరెక్ట్ కాదు కాబట్టి నా చుట్టూ ఉండటానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. నేను వచ్చినప్పుడు నాకు ఇక నుంచి నేను ప్రతి వారం శుక్రవారము, శనివారము, ఆదివారము టెలికాన్ఫరెన్స్ పెడతాను. అసలు మీ ఊర్లో జరిగిందా లేదా, ఎవరు పాల్గొన్నారు, వివరాలు కూడా సేకరిస్తానని కూడా మీకు తెలియదు. ఎందుకంటే అధికారులు పాల్గొంటున్నారా లేదా, సర్పంచ్ గారు చర్యలు తీసుకున్నారా లేదా, ఆర్గనైజ్ చేశారా లేదా, లేదంటే పంచాయతీ కార్యదర్శి, ఎంపీడీఓ కూడా చెబుతున్నాను, ఈఓఆర్డీ కూడా చెబుతున్నాను, ఖచ్చితంగా ప్రతి ఒక్క పంచాయతీలో కూడా ఈ కార్యక్రమం జరగాలి.
ఒకవేళ ఎమ్మెల్యే గారు వస్తే వస్తారు, పెద్ద పంచాయతీలు మాత్రమే ఎన్నుకుంటారు. ఇప్పుడు ఫిరంగిపురం అనుకో, రోడ్డు మీద తిరిగి వెళ్ళిపోతే కరెక్ట్గా. దీని మీద ప్రతి శనివారం, శనివారం అంటే ప్రతి మూడో శనివారం ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలి. పంచాయతీ కార్యదర్శులందరూ యాక్షన్ ప్లాన్ తయారు చేసి ఇప్పుడు ఈ 2 వార్డులు శుభ్రం చేస్తాం ఈ వారం, మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చాక రోజు మానేసి కాదు, రోజు చేసే పని చేస్తూనే ప్రత్యేకంగా పరిశుభ్రత మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం అనేది పంచాయతీ సిబ్బంది బాధ్యత. ఇందాక నేను చూశాను, సచివాలయ సిబ్బంది మాకు పట్టనట్టుగా ఉన్నారు, అది కరెక్ట్ కాదు. పంచాయతీ కార్యదర్శి ఎవరైతే వీళ్ళకి డ్రాయింగ్ ఆఫీసర్ ఉన్నారో లేదా ఎవరైతే డ్రాయింగ్ ఆఫీసర్గా ఉంటారో వారు బాధ్యత. ఎవరు పాల్గొన్నారు పాల్గొనలేదు అనేది నేను స్పష్టంగా అబ్జర్వ్ చేసి ఒకవేళ పాల్గొనకపోతే క్రమశిక్షణా చర్యలు కూడా వెనకాడని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. తర్వాత సర్పంచ్లు అనుకుంటారు ఇది తెలుగుదేశం వాళ్ళు పెట్టారు మాది కాదనుకుంటే, నేను చాలామంది నన్ను చక్కగా గుర్తు చేశాడు. నేను ఉద్యోగం చేశాను, మీ అందరికీ తెలుసా లేదో, సింగిల్ ఆర్డర్లో 167 మంది సర్పంచులకు ఎక్కువ ఏకంగా తీసేశాను. ఎందుకంటే ఎలా తీయాలో కూడా తెలుసు. కానీ అలాంటి చర్యలు నేను గత 5 సంవత్సరాల్లో చేయలేదు. ఏ ఒక్క సర్పంచ్ మీద కక్షపూరిత కార్యక్రమాలు ఉండవు. ఎందుకంటే అంటే వాళ్ళు ప్రజలతో గెలిపించబడ్డారు.